Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. మొదటి సమూయేలు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. పై వాక్యమును శ్రద్ధగా చదివినెడల సమూయేలు తలంపులు దేవుని తలంపులు వేరుగా ఉన్నట్లు గమనించగలము. దేవుడు యెషయా కుమారుల్లో ఒకని రాజుగా నియమించుట వాస్తవమే. కానీ ఎనిమిది మంది కుమారులలో ఎవరు అనే సంగతి దేవుడు తేటపరచలేదు. ఈ విషయమై సమూయేలు ఆలోచన ఎలియాబు మీదికి మరలింది. తరువాత యుద్ధమందు నైపుణ్యము గల మరో ఇద్దరు కుమారుల మీదకి అతని దృష్టి మళ్ళింది. కానీ దేవుడు ప్రతిసారి నేను వీరిని కోరుకొనలేదు కోరుకొనలేదు అని చెప్తూనే వచ్చాడు. యెషయా తన చివరి కుమార్ని అసలు సమూయేలుకు చూపించలేదు. ఎందుకంటే గొర్రెలను మేపు వాడిని రాజుగా నియమించునా, అది జరిగే పని కాదని తలంచాడు. కానీ ఆ చిన్నవాడు వచ్చుచుండగా, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించుమని యెహోవా సెలవిచ్చాడు. దేవుడు కోరుకున్న ఇతడెవరు? దావీదు. చిన్ననాటి నుండి తండ్రి గొర్రెలను జాగ్రత్తగా కాచుకునివాడు. గొర్రెల మీదకు సింహం వచ్చినా ఎలుగుబంటి వచ్చిన గొర్రెల కొరకు ప్రాణాన్ని పెట్టినవాడు. దేవుని తలంపులకు మన తలంపులకు చాలా దూరమని, అవి చాలా ఉన్నతమని మరోసారి ఈ వాక్యము మనకు నేర్పించుచున్నది. ఎప్పుడు దేవుని తలంపులపై మన దృష్టి నిలపాలి. ఆయన తలంపులకు మనం అప్పగించిన వారమైతే పరలోక ఆశీర్వాదములకు అర్హులుగా మారుతాము. దావీదు ద్వారా గొలియాతును చంపించి ఇశ్రాయేలుకు విడుదల కలుగజేయాలన్నది దేవుని తలంపు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.